జై శ్రీరామ్. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మూడు యోగాల గురించి చెప్పారు. జ్ఞానయోగము, కర్మయోగము, భక్తి యోగము. ఇప్పుడు జ్ఞానయోగంలో ముఖ్యంగా భగవాన్ రమణ మహర్షి గారు అన్నట్టు నేనెవరు అని ప్రశ్నించుకొని మన సహజ స్థితికి దాన్ని అర్థం చేసుకోవడమే జ్ఞానయోగం. ఆ తర్వాత కర్మయోగానికి వస్తే కర్మయోగంలో ఎప్పుడు కూడా మనం ఒక సమబుద్ధి కలిగి ఉండాలి. కర్మయోగంలో మన పని మనం చేసుకుంటూ ఎక్కడ కూడా పని వదిలేయమని, చేసే కర్మను వదిలేయమని భగవంతుడు చెప్పలేదు, ఫలితాన్ని వదిలేయమన్నాడు. అందువల్ల కర్మయోగంలో చక్కగా మన పని చేసుకుంటూ ఒక సమబుద్ధి కలిగి ఉండాలి. అంటే సుఖదుఖే సమయకృత్వ లాభాలాభో జయో జయ అన్నట్టు సుఖం కానీ దుఃఖం కానీ, లాభం కానీ నష్టం కానీ, సత్కారం కానీ అవమానం కానీ అన్నింటినీ సమానంగా తీసుకొని సమబుద్ధి కావాలి. అలాగే భక్తి యోగం. భక్తి యోగం నిజంగా చెప్పాలంటే చాలా సులువు. ఎందుకంటే భగవంతుని మీద ప్రేమ, అలాగే ఆయన లీలలు తెలుసుకుంటున్నప్పుడు మన మనసులో ఆర్తి, భగవంతునికి పరిపూర్ణమైన శరణాగతి, ఇవి ఉంటే భగవంతుడు ఎప్పుడూ నిత్యం మనతోనే ఉంటాడు. అందుకే ఇక్కడ శరణాగతి అనేది కూడా చాలా ముఖ్యం. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత అంతా చెప్పిన తర్వాత అర్జునుడు చివరిగా కరిష్యే వచనం తవా అన్నాడు. అంటే కృష్ణ, నువ్వేం చెప్తే అది నేను చేస్తాను అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చేయి, తప్పకుండా యుద్ధం చేయాలి, ఎందుకంటే కర్మయోగం కింద నీ పని నువ్వు చేయాలి, కానీ ఫలితాన్ని ఆశించొద్దు అన్నాడు అక్కడ. అందువల్ల భగవంతుని మీద భక్తి ఉన్నప్పుడు, భగవంతుని పరిపూర్ణ శరణాగతి అయినప్పుడు మనం చేసే పని కూడా భగవంతుడి చూసుకుంటాడు. ఇలా మరి భక్తి యోగంలో భగవంతుని అందుకోవడానికి మనం చక్కగా శ్లోకాలు, పద్యాలు, కీర్తనలు కూడా పాడుకుంటూ ఉంటాం. ముఖ్యంగా కీర్తనలు పాడుతున్నప్పుడు దాంతోపాటు మనం నాట్యం చేయగలిగితే భగవంతుడు కూడా మన పక్కన నాట్యం చేస్తాడంట. ఎందుకంటే కృష్ణయ్యకి నాట్యం అంటే చాలా ఇష్టం. కౌను కహతా హై భగవాను నాచుతే నహి గోపికాం వోంకి జైసే నచాతే నహి. మన ఆ గోపికలకున్న భక్తితో, ఆ ఆర్తితో మనం నాట్యం చేస్తే భగవంతుడు కూడా నాట్యం చేస్తాడు. అందువల్ల చక్కగా మీరు కీర్తనలు పాడుకుంటూ నాట్యం చేస్తే మీ పక్క భగవంతుడు తప్పకుండా నాట్యం చేస్తాడు. మరి తెలుగులో మనకి గొప్ప గొప్ప కీర్తనలు త్యాగరాజస్వామి గారు, అన్నమయ్య గారు ఎన్నో మంచి కీర్తనలు రాశారు. అవి పాడుకొని విని మనం మైమర్చిపోతూ ఉంటాం. మరి త్యాగరాజస్వామి గారు తన కీర్తనలు రాసినప్పుడు తన మనస్సులో పురంధరదాసును పెట్టుకున్నారంట.
పురందరదాసు కర్ణాటక సంగీతానికి పితామహుడు అంటాం మనం. మరి పురందరదాసు సాక్షాత్తు నారదుడు. అందులో నారదుని యొక్క భక్తి మీకు అందరికీ తెలిసిందే. అందులో ఈరోజు త్యాగరాజస్వామి కీర్తనలు అంత అద్భుతంగా ఉండడానికి కారణం ఏమిటి అంటే ఆయన మనసులో పురందరదాసు ఉండడం అనేది ఒక కారణం. అలాగే త్యాగరాజస్వామికి ఉన్న పరిపూర్ణమైన శరణాగతి భక్తి శ్రీరామచంద్రుడి మీద. మరి పురందరదాసు గారు ఎన్నో కీర్తనలు రాశారు. తెలుగులో అయితే ఒకే ఒక కీర్తన రాశారు, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. ఇది చాలా అద్భుతమైన కీర్తన. తర్వాత కన్నడలో ఆయన ఎన్నో కీర్తనలు రాశారు. పురందరదాసు గారి కీర్తనలో ఒక విధమైన, అంటే అది పాడుతూ ఉంటే మనల్ని మనం మైమరిచిపోతాం. బ్రహ్మభూతగా ప్రసన్నాత్మ అన్నట్టు మన మనసు పరిపూర్ణంగా భగవంతునిలో ఐక్యం అయిపోతుంది. త్యాగరాజస్వామి గారు, అన్నమయ్య గారు, పురందరదాసు గారు, కనకదాసు గారు, వ్యాసతీర్థులు గారు, ఎంతమంది గొప్పవాళ్ళు. ఆ భాగవతోత్తములు రాసిన కీర్తనలు మనం పాడుకుంటుంటే అపరిమితమైన ఆనందం వస్తుంది. మరి నాకు సంగీతం రాదు, అందులోనూ కన్నడ రాదు, కానీ పురందరదాసు గారి కీర్తన ఒక్క కీర్తనన్న మన జీవితంలో పాడుకుంటే, ఎందుకంటే ప్రతి కీర్తన అద్భుతమే, పాడుకుంటే మనకు ఎంత ఆనందం వస్తుందో మీకు తెలియాలని ఈ వీడియో రూపంలో నేను వచ్చాను. అందులో నాకు సంగీతం రాదు, నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. కానీ ఆర్తితో ఈ కీర్తన పాడతాను. ఈ కీర్తన యొక్క అర్థం కూడా మీకు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఇక్కడ పురందరదాసు గారు ఏమన్నారంటే, ఈ హరిదాసులు ఉన్నారు కదా, అంటే భగవంతుని యొక్క దాసులు, హరిదాసుల యొక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, తంబూర తీసుకొని వచ్చి కీర్తనలు పాడుతున్నారు కదా. ఆ కీర్తనలు పాడి వారు చివరికి ఎక్కడ చేరుతున్నారు అంటే ఆ శ్రీహరినే చేరుతున్నాడు అని, ఆ విఠలనే చేరుతున్నాడని ఒక అద్భుతమైన కీర్తన రాశారు. మరి ఈ కీర్తన చక్కగా మనం అందరం పాడుకోవాలని కోరుకుంటున్నాను. తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ, తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ. అంటే తంబూరి అంటే తంబూర మీటిదవ, తంబూర వాయించడం వల్ల. భవాబ్ది దాటిదవ అంటే సంసారాన్ని దాటచ్చు. ఎంత సులువుగా ఉంది చూడండి. తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ. అలాగే తాళవ తట్టిదవ, తాళం వేస్తాం మనం, తాళవ తట్టిదవ సురరులు సేరిదవ, తాళవ తట్టిదవ సురరులు సేరిదవ. సురరులు అంటే దేవతలు చేరడం. ఎంత బాగుంది చూడండి. అంటే తంబూర మీటుతూ మన సంసారాన్ని దాటచ్చు. అలాగే తాళం ఎక్కడైతే వేస్తాం మనం, అంటే సంగీతంలో సంగీతపరంగా మనం కార్తీతో తాళం వేసినప్పుడు అక్కడ దేవతలంతా వస్తారు అనే ఒక అద్భుతమైన పల్లవి దీనిలో ఉంది.
ఇది ఒకసారి పాడతాం. తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ, తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ, తాళవ తట్టిదవ సురరులు సేరిదవ, తాళవ తట్టిదవ సురరులు సేరిదవ, తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ. ఎంత బాగుంది చూడండి. చాలా సులువు, కన్నడ కీర్తనలు కూడా చాలా ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే చరణం వచ్చేసరికి గెజ్జెయ కట్టిదవ బలహృదయ మెట్టిదవ, గెజ్జెయ కట్టిదవ కలహృదయ మెట్టిదవ అంటే గెజ్జెయ కట్టిదవ, కాళ్ళకి గజ్జెలు కట్టి మనం నాట్యం చేస్తూ, కలహృదయ మెట్టిదవ అంటే మనలో ఉన్న పాపాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి, చెడు అనేది వెళ్ళిపోతుంది. గానవ పాడిదవ హరిమూర్తి నోడిదవ, అలా పాడుతూ ఉంటే హరిమూర్తి నోడిదవ అంటే ఆ భగవంతుని మనం దర్శించుకోవచ్చు. ఎంత బాగుంది చూడండి ఈ చరణం. అలాగే జై జై విఠల జయ హరి విఠల జై జై విఠల విఠల, జై జై విఠల జయ హరి విఠల జై జై విఠల విఠల, జై జై విఠల జయ హరి విఠల జై జై విఠల విఠల. ఇలా చక్కగా ఆ విఠలని భజిస్తూ విఠలన నోడిదవ విఠలన నోడిదవ పురందర విఠలన నోడిదవ. చూడండి, విఠలన నోడిదవ, విఠలుణ్ణి చూశాను, చూడ్డం, పురంధరుని యొక్క విఠలుడు, పురందరదాసు యొక్క విఠలుడు అంటే మన యొక్క విఠలుడు, మన యొక్క భగవంతుడు. విఠలన నోడిదవ పురందర విఠలన నోడిదవ, విఠలన నోడిదవ వైకుంఠకే ఓడిదవ. ఇంత వారాస చూడండి చరణంలో. అంటే విఠలని చూడడం, అలాగే వైకుంఠం వెళ్ళడం, అంటే సాక్షాత్తు ఆ విఠలుడే పరమాత్మ వచ్చి మన వైకుంఠానికి తీసుకెళ్తాడని విఠలనే నోడిదవ వైకుంఠకే ఓడిదవ, తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ, తంబూరి మీటిదవ భవాబ్ది దాటిదవ. ఇలా ఎన్నో అద్భుతమైన కీర్తన రాసి ఆ భగవంతుణ్ణి ఆనందంలో, అంటే భగవంతునికి ఎవరు ఇష్టమయ్యా అంటే ఇలా కీర్తనలు పాడేవాళ్ళంటే భగవంతునికి చాలా ఇష్టం. అందువల్ల చక్కగా మీరు తెలుగు కీర్తనలతో పాటు కన్నడ కీర్తనలు కూడా వినాలని ఆ పురంధరదాసు, కనకదాసు, వ్యాసతీర్థులు గారి కీర్తనలు పాడి, ఈవెన్ వ్యాసతీర్థులు గారి కీర్తనలు కూడా కృష్ణాని బేగనే బారో బేగనే బారో ముఖవన్నే తోరో బేగనే బారో ముఖవన్నే తోరో కృష్ణాని బేగనే బారో అద్భుతమైన కీర్తనలు. కనకదాసు కూడా ఎన్నో కీర్తనలు రాశారు. ముఖ్యంగా కనకదాసు గారు ఉడిపి పుణ్యక్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ కనకదాసు దర్శనం కోసం వెనక్కి తిరిగాడు. అందుకే అక్కడ కనకద్వారం అని ఉంటుంది. అక్కడ కనకదాసు గారు రాసిన కీర్తన కూడా బాగిలను తెరదు సేవయను కొడు హరియే. బాగిలను తెరదు అంటే తలుపులు తెరిచి నా సేవ తీసుకో. బాగిలను తెరదు సేవయను కొడు హరియే, కూగిదరు ధ్వని కేలలిల్లవే నరహరియే. అంటే ఇంత గట్టిగా అరుస్తున్నాను మరి నాది వినపట్లేదా అని ఒక అద్భుతమైన పల్లవితో, అలాగే చరణంలో చక్కగా ఆ రోజు గజేంద్రుని రక్షించడానికి వచ్చావు అని ఆ భగవంతుని యొక్క లీలలంతా చెప్పుకుంటూ చాలా అద్భుతంగా రాశారు. ఇలా ఎన్నో ఎన్నో మరెన్నో అద్భుతమైన కీర్తనలు ఉంది. కన్నడ కీర్తనలు కూడా వినాలని మీరు చక్కగా ఆ కీర్తనలు పాడుకుంటూ కాలికి గజ్జె కట్టి అని చక్కగా మీరు కాలికి గజ్జెలు కట్టుకొని కూడా చక్కగా పట్టీలు కట్టుకొని హరినామం చేసుకుంటూ ఉంటే భగవంతుని తప్పకుండా మీ పక్కనే నాట్యం చేసుకుంటాడు. భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకుంటుంది. మానవుని యొక్క జన్మ మాధవుని చేయడానికి తప్పకుండా ఆ భగవంతుని ఆశీస్సులతో భగవంతుని మనం అందుకోగలం. ఏదైతే ఆనంద సాగరం నుంచి మనం వేరుపడ్డామో మళ్ళీ ఆ ఆనంద సాగరానికి వెళ్ళగలం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.